పేట MB News. సూళ్లూరుపేటలో చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం. ముఖ్య అతిథి సినీ తార రీతు వర్మ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో నూతనంగా నిర్మించిన చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ మరియు స్వర్ణ మందిర్ను అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ తార రీతు వర్మ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి మాల్ను ప్రారంభించారు. ప్రారంభోత్సవ వేడుకకు ప్రముఖ పారిశ్రామికవేత్త, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్, స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, తెలుగుదేశం నాయకులు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి మరియు తానంక నానాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రీతు వర్మ మాట్లాడుతూ, చందన బ్రదర్ షాపింగ్ మాల్లో పెద్దల నుంచి చిన్నారుల వరకు అందరికీ సరసమైన ధరలలో నాణ్యమైన దుస్తులు, బంగారు ఆభరణాలు లభిస్తాయని, ఇది కుటుంబ సమేతంగా షాపింగ్ చేయడానికి ఉత్తమమైన ప్రదేశమని తెలిపారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ, సూళ్లూరుపేటలో చందన బ్రదర్ షాపింగ్ రూమ్ ప్రారంభం కావడం పట్టణ అభివృద్ధికి సూచిగా నిలుస్తుందని, ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ వేడుకకు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు హాజరై కొత్త షాపింగ్ మాల్ను సందర్శించారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, రాయితీలు అందుబాటులో ఉండటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ మాల్ ప్రారంభం స్థానిక ప్రజలకు తక్కువ ధరల్లో నాణ్యమైన సేవలు అందించే ప్రాధాన్యతను కలిగించింది.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది సూళ్లూరుపేట రావడం, చందన షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ కోసం. నన్ను బ్రాండ్ అంబాసిడర్ గా చూస్ చేసినందుకు వాసు గారికి, గణేష్ గారికి, సంతోష్ గారికి, చందన ఫ్యామిలీకి చాలా చాలా thank you. It's an honour. Chandana brand గురించి మనందరికీ తెలుసు. 40 ఇయర్స్ కన్నా ఎక్కువ లెగసీ ఉండే బ్రాండ్. ప్రతి హౌస్ హోల్డ్ లో తెలిసిన పేరు ఇది. షాపింగ్ గురించి ఆలోచించినప్పుడు చందన ఫస్ట్ థింగ్ మన మైండ్ లో వస్తుంది. స్టోర్ చాలా బాగుంది, వెరైటీ చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్. 99 రూపీస్ నుంచి మనకి వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ. సో అది చాలా గొప్ప విషయం. సో మీరు అందరు రండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో చక్కగా షాపింగ్ చేయండి. అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా ఇప్పుడు జరుగుతుంది. సో ఇక్కడ వచ్చి మంచి డీల్స్ తీసుకోండి మీరందరూ. Thank you so much. And ఇంత మంచి welcome ఇచ్చినందుకు సూళ్లూరుపేటలో thank you once.
Gold, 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 gold అన్ని రకాలు పెద్ద పెద్ద నగరాల
గోల్డ్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. Again very affordable prices. So మీరందరూ వచ్చి స్టోర్ లో చెక్అవుట్ చేయండి. Thank you so much. అదే అఫోర్డబుల్ ప్రైసెస్ చెప్పాను. Thank you అండి, thank you.
మాట్లాడితే.
అందరికీ నమస్కారం. ఇవాళ చందన బ్రదర్స్ మన సూళ్లూరుపేటకి రావడం చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాసులు రెడ్డి గారు లీడ్ తీసుకొని మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చందన షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం మనందరూ అదృష్టంగా భావించాలి. ఇక్కడ ప్రతి ఒక్కరికి క్లాత్ కానీ జ్యువెలరీ కానీ అన్ని 5 ఫ్లోర్స్ పెట్టి ఇక్కడ పెద్ద షాపింగ్ మాల్ పెట్టడం, అది మన హయాంలో టీడీపీ హయాంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ చందన బ్రదర్స్ చాలా ఫేమస్ అయిన షాపింగ్ మాల్, 40 ఇయర్స్ చరిత్ర ఉన్నది. చందన బ్రదర్స్కి వెళ్తే అన్ని మనకు దొరికే అవకాశం ఉంటది. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పని ఉండకుండా చందన బ్రదర్స్ లోనే ప్రతి ఒక్కటి దొరుకుతది. కాబట్టి మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని ఇక్కడికి వీళ్ళ షాపింగ్ మాల్ కి వచ్చి షాపింగ్ చేయాలి, వీళ్ళకి మంచి బిజినెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళ బిజినెస్ ఇంకా ఎదిగి ఇంకా ఎక్కువ షాపింగ్ మాల్స్ మన